ఏపీలో కాంగ్రెస్ తిరిగి పుంజుకోవాలని పట్టుదలతో ఉంది. పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన షర్మిల దూకుడుగా వెళ్తున్నారు. చంద్రబాబుతో పాటుగా సీఎం జగన్ను టార్గెట్ చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో పదహైదు శాతం ఓటు బ్యాంకు లక్ష్యంగా కాంగ్రెస్ ప్రయత్నం చేస్తోంది. కాంగ్రెస్ నుంచి పోటీ చేసేందుకు ఆసక్తిగా ఉన్న అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరగా భారీ స్పందన వచ్చింది. పార్టీ స్క్రీనింగ్ కమిటీ అభ్యర్థులను ఖరారు చేయనుంది. ఇదే సమయంలో కర్ణాటక, తెలంగాణలో పార్టీని గెలిపించిన సంక్షేమ మంత్రాను ఏపీలోనూ అమలు చేయాలని పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగా ఈ నెల ఇరవై ఐదున ఏపీ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోను తిరుపతి కేంద్రంగా విడుదల చేయాలని నిర్ణయించారు. ఈ రోజు అనంతపూర్లో ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్ పర్యటించనున్నారు. సీమ జిల్లాల పార్టీ నేతలు, కార్యకర్తలతో సమావేశమవుతున్నారు. వచ్చే ఎన్నికల కార్యాచరణ నిర్ణయించనున్నారు. ఈ నెల ఇరవై ఐదున తిరుపతిలో మేనిఫెస్టో విడుదల సమయంలో బహిరంగ సభ నిర్వహించాలని డిసైడ్ అయ్యారు. ఈ సభకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య హాజరు కానున్నారు. ఏపీలో ఎన్నికల ప్రచార బాధ్యతలను తెలంగాణ సీఎం రేవంత్ కు అప్పగించారు. షర్మిల, రేవంత్ ఇద్దరు ఏపీలో కాంగ్రెస్ కు ఓటు బ్యాంకు పెంచే బాధ్యతలు తీసుకోవాలని పార్టీ నాయకత్వం సూచించింది. ఇదే సమయంలో షర్మిల వచ్చే ఎన్నికల్లో కడప జిల్లా నుంచి పోటీ చేయాలని పార్టీ సూచించింది. ఇప్పటికే ఏపీలో జగన్ అమలు చేస్తున్న సంక్షేమం కేంద్రంగా ఎన్నికలు జరగనున్నాయి. టీడీపీ సైతం సూపర్ సిక్స్ పేరుతో సంక్షేమ పథకాలను ప్రకటించింది. ఇప్పుడు కాంగ్రెస్ కర్ణాటక, తెలంగాణలో అమలు చేసిన గ్యారంటీలతో ఏపీలోనూ మేనిఫెస్టో విడుదలనే సిద్ధమవుతోంది. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రచారం ఏ మేర ఫలిస్తుంది, కాంగ్రెస్ దక్కించుకునే ఓటు బ్యాంక్ ఎవరికి లాభం చేస్తుంది, ఎవరికి నష్టం చేస్తుందనే లెక్కలు మొదలయ్యాయి. కాంగ్రెస్ మేనిఫెస్టో వ్యవహారం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారుతోంది.